నాతో పాటు మా అత్తయ్య వాళ్ళు కూడా జాయిన్ అవ్వ ఇక్కడ మెట్లు దిగాలి ఒకసారి.
ఏం చెప్పాలి?
హాయ్ చెప్పండి ప్రత్యూష గారు. మా చిన్నప్పుడు వాళ్ళు అయ్యేవాళ్ళం. ఒక నెల రోజులు బట్టి అనుకుంటా కదా మనకి ఇది. Back to our YouTube channel All Rounder Chintu. Another another vlog అనమాట ఇది. దీనికి ముందు వ్లాగ్ ఎవరైనా చూడకుండా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి చూసేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను Vijayawada railway station platform number one నుండి పైకి వచ్చాను. ఇప్పుడు నవజీవన్ ఎక్స్ప్రెస్ ఎక్కాలి. నేను వెళ్ళబోయేది ఎక్కడికి అంటే సూరత్ అనమాట. నాతో పాటు మా అత్తయ్య వాళ్ళు కూడా జాయిన్ అవబోతున్నారు. సో రివీల్డ్ కదా ఫైనల్లీ. సెవెంత్ ప్లాట్ఫామ్కి అయితే డైలీ వచ్చి ఆగుతుంది. ఈరోజు కూడా అక్కడే ఆగుతుంది. టైం వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీన్ అయ్యింది. ఫోర్ థర్టీ కల్లా వచ్చేస్తుంది. యాక్చువల్గా ఫోర్ ఫార్టీకి రావాలి, బట్ ముందే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి తెనాలి దాటేసింది, విజయవాడ దగ్గరికి కృష్ణ కెనాల్ జంక్షన్ ఆ దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. So let's go to seventh platform now. Platform number సెవెన్కి అయితే వచ్చాము. అబ్బా ఇక్కడ మెట్లు దిగాలి, లిఫ్ట్లు ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది.
నాకు ఎం టూలో వచ్చింది. సో మనం బుక్ చేసుకుంది ఏసీ త్రీ టైర్ ఎకానమీ కాబట్టి త్రీ ఎకానమీ అయితే కనుక మనకి ఎంలో ఉంటుందన్నమాట. అదే బి వచ్చేసరికి మీకు తెలిసిందే హెచ్ ఏ బి ఉంటుంది. హెచ్ ఫస్ట్ క్లాస్, ఏ వచ్చి సెకండ్ క్లాస్, బి వచ్చేసి థర్డ్ క్లాస్. కానీ డిఫరెంట్ టైమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
సో ఎం టూ దగ్గరికి అయితే వచ్చాను. ఎం వన్ మా శివత్త వాళ్ళకి బీ టూ. ఎందుకంటే మేము ఒకసారి ఒకసారి కాకుండా I mean different టైమ్స్లో బుక్ చేసామన్నమాట సీట్ని. సో డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో బుక్ చేయడం వల్ల I mean ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఉండింది. నేను వెళ్ళాలా వద్దా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. టూ త్రీ డేస్ గ్యాప్లో ఈ మధ్యలో అయిపోయింది. I mean ఈ మధ్యలో వాళ్ళకి వేరే సీట్లు వచ్చినాయి, నాకు వేరే సీట్లు వచ్చినాయి. వాళ్ళకి బి I think third ఏసీలో వచ్చింది వాళ్ళకి, నాకు థర్డ్ ఎకానమీలో ఉండింది. ముగ్గురికి బుక్ చేసింది అయితే థర్డ్ ఎకానమీనే, ఎందుకంటే ఆ రోజు వెయిటింగ్ లిస్ట్ థర్డ్ ఏసీకి ఎక్కువ ఉందని చెప్పేసి ఎకానమీకి బుక్ చేసాము. బట్ వాళ్ళకి ఎర్లీగా బుక్ చేయడం వల్ల థర్డ్ ఏసీకి అయితే వెళ్ళిపోయింది. Finally our train is here, వచ్చేస్తుంది. ఫస్ట్ టైం త్రీ ఈలో థర్డ్ ఏసీలో ట్రావెల్ చేసా, కానీ థర్డ్ ఎకానమీలో ఫస్ట్ టైం అనమాట.
నా బోర్డింగ్ వచ్చేసరికి విజయవాడలో కదా. మా అత్తయ్య వాళ్ళు అయితే ఆల్రెడీ చెప్పాను వస్తున్నారు వాళ్ళు కూడా, వాళ్ళ గురించే నేను వెళ్ళేది అని షార్ట్స్లో కూడా చెప్పాను, షార్ట్స్ కూడా వాచ్ చేయండి. ఇంకా వాళ్ళు ఖమ్మంలో ఎక్కుతారు, నేను విజయవాడలో ఎక్కుతాను, వేరు వేరు కోచెస్. That వాళ్ళకి ఫస్ట్ టైం అనమాట ఇలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం అండ్ ట్రైన్లో ట్రావెల్ చేయడం. ఇది నేను అనుకున్నట్టే ఫోర్ థర్టీకి వచ్చేసింది. రేపు మధ్యాహ్నం వన్ థర్టీకి సూరత్లో దిగుతాము.
లాంగ్ ట్రైన్స్కి ఏంటంటే జనరల్ బోగి అస్సలు ఖాళీ ఉండదు. ఒకసారి నేను చూపిస్తాను జనరల్ బోగి ఎలాగో స్టార్టింగ్లో ఉంటుంది, ఎండింగ్లో ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్లో మీకు కనపడుతుంది చూడండి, డోర్లో కూడా కూర్చొని ఉంటారనమాట. మనకి జనరల్ ఒక రెండో మూడో బోగీలు ఉంటాయి. ఆ తర్వాత మనకి రిజర్వేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఇప్పుడు చూపిస్తున్న అంతా కూడా జనరల్. ఇంక నుండి వచ్చేది స్లీపర్స్ ఉన్నాయి మధ్యలో. ఆ తర్వాత మనకి థర్డ్ ఏసీ, థర్డ్ ఎకనమీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు నాకు తెలియదు కానీ ఇప్పుడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటున్నారు. అంటే ఏసీ కోచెస్కిలో కూడా థర్డ్ ఏసీకి ఒక టీసీ, అదే టీటీఈ, సెకండ్ ఏసీకి ఒకళ్ళు, ఫస్ట్ ఏసీకి ఒకళ్ళు, స్లీపర్స్కి ఒకళ్ళు అట్లా ఉంటున్నారనమాట. ఇంకా మనకి కొంతమంది మన స్టేట్ దాటే వరకు కూడా తెలుగు వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత నుండి హిందీ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళకు కూడా షిఫ్ట్స్ వైజ్ ఉంటుంది కదా. టు బీ ఫ్రాంక్ ఒక విషయం చెప్పాలి ఏంటంటే త్రీ టైర్ ఎకనమీ చాలా బాగుంది కంపేర్ టు థర్డ్ ఏసీ. ఈ ట్రైన్కి వచ్చేసరికి పర్టికులర్గా ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది త్రీ టైర్ ఎకనమీ నాకు వచ్చిందనమాట. బట్ దీనిలో కూడా మైనస్ ఉంది, దీనిలో కాస్ట్ తక్కువ కదా, అందుకే మనకి స్పేస్ తక్కువగా ఉంటుంది అటు ఇటు మధ్య. ఇగో ఇప్పుడు ఒక ఒక ఆవిడని చూపించాను కదా, తను వచ్చేసరికి ప్రత్యూష భరద్వాజ్ అని చెప్పేసి టిక్టాక్ టైంలో బాగా ఫేమస్. అండ్ రీసెంట్ టైంలో రీసెంట్ టైమ్స్లో కూడా కొంచెం ఫేమస్గానే ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. ఇగో ఇక్కడ ఒక లైట్ ఇచ్చాడు, దాని పక్కనే యూఎస్బి పోర్ట్ ఛార్జింగ్ కూడా ఇచ్చాడు అనమాట. మనకి జస్ట్ వైర్ ఉంటే సరిపోతుంది, ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. మనకి ఇష్టమైతే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు.
యా ఫైనల్లీ అయితే పడుకున్నాను. ప్రత్యూష గారు అని చెప్పేసి నా టెన్ నా నైన్త్ ఎయిత్ క్లాస్లోనూ అనమాట. ఆవిడ వీడియోస్ చూసేవాళ్ళం మేము టిక్టాక్లో, ఫేమస్ అప్పట్లో. సో ఆవిడ కలిసారు, యాక్చువల్లీ సేమ్ కోచ్లో ఉన్నారనమాట. రెండు గంటలు కూర్చొని ట్రైన్లో finally I mean third A C economy coach కూర్చుంటే డిప్ప తగులుతుంది పైన, అందుకే పడుకున్నాను. త్రీ ఫిఫ్టీ it's time వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ టూ, కనపడట్లేదు. It's four fifty two బయలుదేరుతుంది ఇప్పుడు.
ఇంకా విజయవాడ నుండి అయితే స్టార్ట్ అయింది మన ట్రైన్. ఇదిగోండి మీకు చూపిస్తున్న విధంగా అయితే విండో ఉంటుంది, దానికి పక్కన ఇట్లా ఉంటుంది. ఎందుకు ఎంత పర్టికులర్గా చెప్తున్నానంటే అందరికీ ఎక్కే అవకాశం రాదు. అండ్ ట్రైన్లో మీకు తెలిసిందే కదా, ఎక్కగానే మనకి బెడ్షీట్స్ అయితే ఇస్తారు. అంటే కొత్తగా ఎక్కిన వాళ్ళకి ఎప్పటికప్పుడే ఇస్తారు, లేదంటే అక్కడ పైన పెట్టేస్తారు, మనం చూసుకోవడమే. ఇక్కడ ఉంది చూడండి సదరన్ రైల్వే అని చెప్పేసి. మనకి చెన్నై నుండి ఈ బెడ్షీట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ అవుతాయి అని నాకు తెలుసు, బట్ అది ఎంతవరకు నిజమనేది నాకు కూడా కరెక్ట్గా తెలియదు అనమాట. ఒక టవల్, రెండు బెడ్షీట్స్, ఒక దుప్పటి అయితే ఇస్తారు. అలాగే మన బస్సెస్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఇదిగో హోల్ ఉంది చూసారా, ఈ హోల్ నుండి అయితే మనకి ఏసీ రావడం జరుగుతుంది. చాలా చలి పెట్టింది అనమాట. అండ్ ప్రత్యూష భరద్వాజ్ అని చెప్పాను కదా, టిక్టాక్ టైంలో ఒక డైలాగ్ ఫేమస్, అక్క నువ్వు అనుష్కలా ఉంటావు అంటే, అదే హీరోయిన్లా ఉంటావు అంటే ఏ హీరోయిన్ అంటే బాహుబలిలో పిచ్చిది ఉంటుంది కదా అని చెప్పేసి ఆవిడతో మాట్లాడాను.
ఏం చెప్పాలి?
హాయ్ చెప్పండి ప్రత్యూష గారు. మా చిన్నప్పుడు ఫాలో అయ్యేవాళ్ళం. మా సిస్టర్కి హాయ్ చెప్పండి. సో ప్రత్యూష గారు అయితే కలిశారు. ఫస్ట్ టైం అనమాట ఒక ఇన్ఫ్లుయెన్సర్ని కలవడం. నేను ఫుల్గా ఎగ్జైట్ అయిపోయాను. మాట్లాడదాం వద్దా, మాట్లాడితే ఏమంటారు ఇదంతా కూడా అసలు. సో హ్యాపీ అండి మిమ్మల్ని కలిసినందుకు.
నేను ఎప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసిన వాళ్ళని, యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళని ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు, సినిమా వాళ్ళని కూడా చేయలేదు చూడలేదు ఈవెన్. అందుకే కొంచెం మంచిగా అనిపించి ఎగ్జైట్ అయ్యి మాట్లాడాను అనమాట. అండ్ మా అత్తయ్య వాళ్ళకి స్టేషన్ అయితే వచ్చింది ఖమ్మం. వచ్చి నుంచో వచ్చి నుంచో అని కాల్ చేస్తుంది. ఖమ్మంలో దరిద్రం ఏంటంటే అక్కడ పైన డిస్ప్లే ఇవ్వలేదంట, ఏ భోగి ఎక్కడ ఆగుతుంది అని చెప్పేసి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయారు. వాళ్ళు బీ టూలో అయితే బీ సిక్స్లో వెళ్ళి బీ టూకి వెళ్ళారనమాట. ఇంకా నా అసలు ఎం టూ నుండి బీ టూకి వెళ్ళాలంటే గగనంలా కనపడింది, అంత దూరం ఉంది. ఆ చివరెక్కడో వాళ్ళది ఉంది, మా చివరెక్కడో ఉంది. ఈ మధ్యలో గేట్లన్నీ తీసుకొని వేసుకొని వెళ్ళేసరికి సరిపోయింది. ఫైనల్లీ ఇంక వాళ్ళని కలిశాను. ఇక వాళ్ళు వేరే సీట్ వచ్చిందనమాట. అక్కడ వేరే వాళ్ళు కూర్చున్నారని వీళ్ళేమో వేరే వాళ్ళ సీట్లో కూర్చున్నారు అడగలేక.
ఒక నెల రోజులు బట్టి అనుకుంటా కదా మనకి ఇది.
అవును నిజంగా chintu.
యా, ఈ వ్లాగ్లోనే నేను రివీల్ చేశాను మన ఇద్దరం మనం ముగ్గురం కలిసి వెళ్తున్నట్టు.
ఆహా, ఇది ఎడిటింగ్ చేయాల.
ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే చపాతీ తీసుకొని వచ్చారు. ఈ ట్రైన్లో ఫుడ్స్ ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలిసిందే కదా. నాకు ఈ ట్రైన్లో ఫుడ్ అంటే అపరిచితుడు మూవీయే గుర్తొస్తుంది.
చాలే. పన్నీర్ ఏంటిది?
కాదు నాన్న, ఆలుగడ్డేనా?
ఓకే.
కాదు, ఆలుగడ్డ. ఇదిగోండి. ఏం కాదు, ఏం కాదు, రిలాక్స్. ఉన్నాయి మూడు పట్లు.
అత్తయ్య వాళ్ళ కోచ్కి వెళ్ళి మేము అక్కడ టిఫిన్ చేస్తాం కదా, చేసేసిన తర్వాత ఇప్పుడు నా కోచ్ దగ్గరికి అయితే వాళ్ళని తీసుకొచ్చాను అనమాట. మీరే డిఫరెన్స్ చూడండి, ఏది బాగుంది అనేది కూడా కామెంట్ చేయండి. కోచ్ అక్కడ ఒక పెద్ద ఫ్యామిలీ ఉందన్నమాట. I think ఒక సిక్స్టీ మెంబర్స్ ఏమో అంట ఫ్యామిలీ మొత్తం కూడా. వాళ్ళు ఒక టూర్కి వెళ్తున్నారు. వాళ్ళకి కొంచెం లైట్ లైట్గా తెలుగు వచ్చు, మోస్ట్లీ వాళ్ళందరూ హిందీ వాళ్ళే. సో అందుకని అక్కడ బాగా రష్గా ఉంది. మన దగ్గర ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉంది, బెడ్స్ ఖాళీగా ఉన్నాయి. అందుకని ఇంకా మన దగ్గర ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడం జరిగింది. కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చింది ట్రైన్లో తినడానికి. దాన్ని ఏమంటారు, పప్పు చెక్క ఇలాంటివి ఏవో తీసుకొని వచ్చిందనమాట. నైట్ టైం కదా ఏమీ చూడలేదు, బట్ ఇక్కడ ఏదో ఒక బ్రిడ్జ్ కనపడింది. ఏం కనపడుతుందో ఏంటో కూడా నాకే తెలియలేదు, బట్ ఒక బ్రిడ్జ్ అయితే అనిపించింది. జర్నీ చేసే వాళ్ళకైతే నైట్ టైము అంటే ట్రైన్స్లో జర్నీ చేసే వాళ్ళకి ఈజీగా నిద్ర పడుతుంది. బట్ మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి మనకి నిద్ర అనేది పట్టదు.
మన ఫోన్లు ఉన్నాయి, ఆ ఫోన్లు ఎవరు వేసుకుపోతారో అని భయంతో రీసెంట్గా ఒక ఫియర్ అన్లాక్ అయింది. థర్డ్ ఏసీలో కూడా, ఈవెన్ ఏసీలో కూడా వచ్చి ఫోన్లు దబ్బేస్తున్నారు అని అయితే విన్నాను. అందుకని ఏ చిన్న శబ్దం వచ్చినా ఎవరు వచ్చి తాకినా కానీ లేచిపోతున్నాను. వైట్ లైట్స్ అయితే కట్టేశారు, బ్లూ కలర్ లైట్స్ అయితే వేశారనమాట నైట్ టైము. మొత్తానికి ఒక ఫైవ్ అవర్స్ ఏమో నిద్రపోయినట్టున్నా, ఇంకా మిగిలిన టైం అంతా కూడా లేచి కూర్చొని చూస్తూ ఉన్నాను. సిర్పూర్ కాగజ్ నగర్ ఏదో సంథింగ్ ఏదో ఉంది, తెలంగాణ ఎండ్ అవుతుందన్నమాట. ఆ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చి ఆగింది. మేము వెళ్ళేది ఫస్ట్ నేను ఆంధ్రాలో ఎక్కాను కదా, తర్వాత తెలంగాణకి వెళ్తాము. తెలంగాణ నుండి మహారాష్ట్ర, మహారాష్ట్ర నుండి గుజరాత్ అయితే ఎంటర్ అవుతాం అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఎక్కడుంది ట్రైన్, బదే బద్నేరా జంక్షన్ ఏదో ఉంది. అలా నైట్ జర్నీ అయితే మొత్తాన్ని కంప్లీట్ చేసుకున్నాము. అత్తయ్య వాళ్ళు అయితే నైట్ పన్నెండింటికి వెళ్ళిపోయారు వాళ్ళ కోచ్లోకి, ఇంకా నేను నా దగ్గరే ఉన్నాను. ఇంకా మార్నింగ్ చూడాలి, బాత్రూమ్స్ ఆ టిఫిన్లు చండాలంగా ఉన్నాయి. మాకైతే అత్తయ్య వాళ్ళ కోచ్కి వెళ్ళాను, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ట్యాప్ కూడా తీసుకొచ్చి పంచిపెడుతున్నారు అనమాట. స్వీట్లు, ఆ పప్పలు చూపిస్తున్నాను కదా, వాటి పేర్లు కూడా మనకు తెలియదు, అవి అట్లా ఇస్తున్నారు. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడింది కూడా అక్కడక్కడైతే. ఇంకా కొన్ని కొన్ని మంచి లొకేషన్స్ అయితే తీసి పెట్టాను. పెద్ద తేడా అయితే ఏం కనిపించలేదు, అంటే ఆ ప్లేసెస్కి మన ప్లేసెస్కి కల్టివేషన్ పరంగా కానీ, అంటే మేబీ ఉండుండొచ్చు, మనకైతే కనపడలేదు అనమాట ట్రైన్లో వెళ్తున్నప్పుడు. బట్ లాంగ్వేజ్ ఒకటైతే చేంజ్ అయిపోయింది మన స్టేట్ దాటగానే. ఆఫ్కోర్స్ మన తెలంగాణ స్టేట్ నుండే హిందీలో వచ్చేసారనమాట అందరూ. ఆ టిఫిన్స్ కూడా మనం తినలేకపోయాము, కొంతమంది తీసుకున్న వాళ్ళు కూడా బాగాలేదని పక్కన పడేశారనమాట. అందుకే మేము అసలు డేర్ చేయదలుచుకోలేదు. ఇక్కడ ఒక స్టేషన్ దగ్గర అయితే చాలాసేపు ఆపాడు, అక్కడ టిఫిన్స్ అవన్నీ పెట్టి అమ్ముతున్నారు. ఇంకా మా అత్తయ్యనైతే ప్రత్యూష గారికి పరిచయం చేశాను, ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. వీడియో మొత్తం చూసినట్లయితే నచ్చి ఉంటే please like, share, comment and subscribe చేయండి. వీడియో పిడిచిరదు ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ பண்ணுங்க. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మస్తు కామెడీ అండ్ మంచి ఎంటర్టైన్మెంట్గా, ఇన్ఫర్మేటివ్గా ఖచ్చితంగా ఉంటాయి. Please do watch. Thank you so much for watching.